శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ కార్తీక దామోదరాయ నమో నమః. శ్రీ కార్తికేయాయ నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో కార్తీక పౌర్ణమి తర్వాత శుక్రవారం మనకి కృతికా నక్షత్రం వచ్చిందండి. ఆ రోజు నేను పదమూడో వారం kamakshi వ్రతం అనేది చేసుకుంటున్నాను. ఇది రెండోసారి చేసుకుంటున్నాను నేను. ఇంకా కృతికా నక్షత్రం కావడంతో ఈరోజు కృతికా దీపాలు వెలిగించుకుందామని కొర్రల పిండితో దీపాలు రెడీ చేసుకుంటున్నాను అనమాట. కార్తికేయుడు అంటే సుబ్రహ్మణ్య స్వామికి కొర్రల పిండితో తయారు చేసిన ప్రసాదం కానీ, అంటే లడ్డూలాగా కూడా మనం చేసుకోవచ్చు, లేదంటే పాయసం కానీ ఇలా కూడా మనం చేసి నైవేద్యం పెట్టచ్చు. ఇవి లేదంటే మనం కొర్రల పిండితో దీపాలు కూడా చేసి వెలిగించుకుంటే సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం అనేది కలుగుతుందని ఎక్కువగా తమిళనాడు సైడు తినై మావు అంటారు. అంటే కొర్రలు అంటే ఫాక్స్ టైల్ మిల్లెట్స్ కదా, వాటిని ఉపయోగించి చేసిన పిండితోటి మనము ఎలా నాగుల చవితికి కానీ, లేదంటే శనివారం వెంకటేశ్వర స్వామికి ఎప్పుడైనా కానీ పిండి దీపాలు రెడీ చేసుకుంటాం కదా, చలిమిడి దీపాలని కడిగి ఆరబోసుకొని ఎలా రెడీ చేసుకుంటామో అలా పచ్చిగా అయినా చేసుకోవచ్చు, లేదంటే వేయించి కూడా మనము పౌడర్ చేసి చేసుకోవచ్చు అనమాట. రెండు విధాలుగాను చేసి స్వామివారికి పూజిస్తూ ఉంటారనమాట. ఎవరికైనా దీర్ఘకాలంగా ఏదైనా ఒక సమస్య ఉండి అవి నెరవేరట్లేదు అని అనుకునే వాళ్ళు కానీ, ఇన్ని వారాలు అనుకొని కానీ, లేదంటే ఒక కార్తీక మాసంలో కాకపోయినా ఎప్పుడైనా కానీ షష్ఠి రోజు, మంగళవారాలు, కృతికా నక్షత్రం రోజు ఇలా ఉంటుంది కదండి, అప్పుడు అయినా మనము ఈ పిండితో ఒక్కసారైనా దీపాలు వెలిగించుకొని మనం కోరికలను స్వామివారికి చెప్పుకొని వెలిగించుకోవచ్చు. సో నేను ఈరోజు కృతికా నక్షత్రం కావడంతో ఇలా వెలిగిద్దామని అనుకున్నాను. ఇంట్లో చూస్తే కొంచెమే ఉన్నాయి కొర్రలు, దోశలు అవి చేసుకుంటూ ఉంటాం కదా, అందుకని కొంచెం ఉంటే ఆ కొంచెం కొర్రలతో కొంచెం పాయసం లాగా చేశాను. ఇంకా దీపాలు ఆరు దీపాలు కృతికా దీపాలు వెలిగించుకుందాం అనేసి కడిగి ఆరబోసుకొని కొంచెం లైట్గా వేయించి గ్రైండ్ చేసుకున్నాను. అందులో కొంచెం బెల్లము, ఆవు నెయ్యి, ఇంకా తేనె వేస్తారు, ఇంకా అరటిపండు కూడా వేస్తారు. నాటు అరటిపండు ఉంటుంది కదా, మనము మామూలు చక్కెరకేళిలు అవి అంటారు చూసారా, అవి వేసి కలిపి ముద్ద చేసి దీపాలు వెలిగించుకుంటారనమాట. అలా అయినా వెలిగించుకోవచ్చు, లేదంటే అన్నీ కూడా కరెక్ట్గా వేసుకుంటే మనకి పిండి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎందుకంటే బియ్య పిండిలాగా ఇది అంత ఇదిగా అంటుకోదనమాట, ఉండలాగా అవ్వదు. అందుకని మనం తేనె కానీ ఇంకా అరటిపండు అవి కూడా వేసి చేస్తూ ఉంటారు. నేనైతే అరటిపండు వేయలేదు, ఈ మూడు వేసి మిక్సీ చేసి పెట్టుకున్నాను. చేసుకొని తర్వాత దీపాలు ఒక ఆరు దీపాలు రెడీ చేసుకున్నాను అనమాట. కరెక్ట్గా ఆరు దీపాలు వచ్చాయి చిన్న చిన్నగా. నేను ఒక డిఐవై ఆరు ప్రమిదలు వెలిగించుకునేది ప్రమిదలతో, మట్టి ప్రమిదలతో తయారు చేసుకున్నాను కదా, అందులో ఈ కొర్రల పిండిని ఉంచి ఆవు నెయ్యి వేసి పువ్వొత్తులు వేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ముందుగా నేను ఉదయమే సూర్యోదయానికి పూర్వమే తులసమ్మ దగ్గర దీపాలు అవి వెలిగించుకున్నాను. అంటే ఇంట్లో దీపం వెలిగించి తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపాలు వెలిగించుకొని కింద ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపాలు వెలిగించుకొని వచ్చి తర్వాత ప్రత్యేకమైన పూజ ఏదైనా చేసుకోవాలి అని అనుకుంటే అప్పుడు చేసుకుంటానన్నమాట. బాక్సెస్ అవి కట్టాల్సిన పని ఉంటుంది కదండి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే వాళ్ళకి మనం ఏర్పాటు చేసి ఇవ్వాలి కదా, అందుకని వాళ్ళని పంపించాక ప్రశాంతంగా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంతకుముందు kamakshi వ్రతం కూడా ఇలానే ఎనిమిదింటి తర్వాత అలా చేసుకునేదాన్ని. కాకపోతే నాకు సంధ్యా సమయం అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ సంధ్యా సమయంలో చేసుకోవాలని అనిపించి ఈసారి రెండోసారి మాత్రం సాయంత్రం పూట చేసుకుంటున్నాను. సో ఉదయం ఇలా ఆరు దీపాలు ఇక్కడ వెలిగించుకుందామని అనుకున్నాను. సో ప్రతిరోజు కూడా నేను అభిషేకాలు శివయ్యకు గోమాతకు ప్రతిరోజు చేసుకుంటాను. కార్తీక మాసంలో ఇంకా స్పెషల్గా దామోదరుడు అంటే కృష్ణుడికి తులసి మాలని నడుముకి కట్టి పెట్టుకుంటామన్నమాట. అలా కార్తీక దామోదరుడుగా స్వామివారిని పూజిస్తాం కదా. స్వామివారికి ఇంకా లక్ష్మీనారాయణులకి శుక్రవారం రోజు చేసుకుంటాను. ఇంకా kamakshi వ్రతం కాబట్టి అమ్మవారికి కూడా శుక్రవారం చేసుకుంటాను. ఇలా అభిషేకాలన్నీ చేసుకున్న తర్వాత శుద్ధి చేసుకుని గంధం కుంకుమ బొట్లు పెట్టి తర్వాత అందరికీ కూడా చక్కగా పూజ అనేది చేసుకున్నాను. గౌరీదేవిని రెడీ చేసుకున్నాను. హరిద్రా గణపతి పూజ అయిన తర్వాత అభిషేకాలు చేసి తర్వాత గౌరమ్మని పూజించుకున్నాను అనమాట. అందులోనే లక్ష్మీదేవిని, kamakshi అమ్మవారిని, ఇంకా లలితమ్మను అందరినీ కూడా ఆవాహనం చేసుకుంటానన్నమాట. చేసుకొని అమ్మవారికి షోడశోపచార పూజ అనేది చేసుకుంటాను. లక్ష్మీ అష్టోత్తరము, కనకధార స్తోత్ర పారాయణము, లక్ష్మీ మహాలక్ష్మి అష్టకము, ఇంకా అష్టలక్ష్మి స్తోత్రము ఇవన్నీ కూడా చదువుకుంటాను. లక్ష్మీదేవిని ఉద్దేశించి కుంకుమార్చన అది చేసుకుంటాను. ఇంకా స్వామివారికి కూడా పూజ చేసుకుంటాను. తర్వాత శివయ్యకు అమ్మవారికి పూజ అనేది చేసుకుంటానన్నమాట. ఇంకా కార్తికేయుడు అంటే కార్తీక మాసం, ఇంకా ఇవాళ కృతికా నక్షత్రం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి కూడా పూజ అనేది చేసుకున్నాను. అంటే పంచోపచార పూజ చేసుకొని స్వామివారికి ఇలా దీపాలు రెడీ చేసుకున్నాను అనమాట. తమలపాకు దీపారాధన కూడా చాలా చాలా విశేషం అండి. మంగళవారాలు తొమ్మిది మంగళవారాలని, లేకపోతే లేదంటే మీకు ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు అనుకుని కూడా మీరు దీపాలు వెలిగించుకోవచ్చు. ఆరు దీపాలు అనేవి సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతిగల సంఖ్య అనమాట. ఇంకా షట్కోణ ముగ్గు అనేది ఇలా వేసుకుంటారు. ఇది నేను ఫస్ట్ టైం వేశాను ఇక్కడ పూజ రూమ్లో. ఇంకా ఓం శరవణ భవ అని తమిళ్లోనే రాసుకున్నానండి. నేను తమిళ్లో రాయగలను, చదవగలను. సో అందుకని అలా రాసుకున్నాను. తెలుగులో అయినా మనం రాసుకోవచ్చు. ఓం శరవణ భవ అనేది రాసుకొని ఇలా తమలపాకు పైన కూడా నేను గంధంతో రాసుకొని బొట్లు అవి పెట్టుకొని మధ్యలో kamakshi పూజ ఉదయము అమ్మవారికి ఆవాహనం చెప్పుకుంటున్నాను కాబట్టి అమ్మవారికి ఉద్దేశించి ఒక దీపం కూడా వెలిగించుకుంటున్నాను అనమాట. అందుకని మధ్యలో పెట్టుకున్నాను బియ్యం పోసి kamakshi గురించి. ఇలా అంటే ఏదైనా ప్రత్యేక దీపాలు వెలిగించాలన్నప్పుడు మళ్ళీ మనకి పంచోపచారం వస్తుంది కదా, అప్పుడు వెలిగించుకుంటాను అనమాట. అందుకని ఇలా రెడీ చేసుకొని అంతా పూజ అంతా చక్కగా చేసుకొని అమ్మవారికి కూడా ఉదయం ఒకసారి అష్టోత్తరము, ఇంకా లలితా సహస్రనామ పారాయణము, ఇంకా శివయ్యకు ఎనిమిది నామాలతో పూజ, ఇంకా అన్నీ ఇవాళ కార్తీక మాసం కాబట్టి మనకిప్పుడు ప్రతిరోజు కూడా శివయ్యది సంబంధించిన స్తోత్రాలు, శివాష్టకము, లింగాష్టకము, బిల్వాష్టకము ఇవన్నీ ఉంటాయి కదా, చంద్రశేఖర అష్టకము ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా చదువుకుంటాను అనమాట. ద్వాదశ లింగ స్తోత్రాలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా చక్కగా చదువుకుంటాను ఉదయము. ఇంకా భ్రమరాంబిక అష్టకము అవన్నీ కూడా చదువుకున్న తర్వాత లలితా సహస్రనామ పారాయణము అవన్నీ కూడా చేసుకొని కుంకుమార్చన, kamakshi అమ్మవారికి కుంకుమార్చన కూడా చేసుకొని తర్వాత శివయ్యకు కాలభైరవాష్టకము ఇవన్నీ కూడా చదువుకుంటానన్నమాట. మణిద్వీప వర్ణన, శుక్రవారం కావడంతో మణిద్వీప వర్ణన ఇవన్నీ కూడా చదువుకుంటాను. దగ్గర దగ్గర నాకు ఒక పూజకే వన్ అండ్ హాఫ్ అవర్ పైన పడుతుందన్నమాట శుక్రవారం మాత్రము. ఇలా చేసుకున్న తర్వాత ధూపము దీపము అనే ఉపచారం వచ్చినప్పుడు ఇక్కడ ఈ దీపాలు రెడీ చేసుకున్నాను కదండి, ఆ దీపాలు కృతికా దీపాలుగా ఇలా వెలిగించుకుంటాను. కార్తీక పౌర్ణమి రోజు మనకి కృతికా నక్షత్రం రాలేదు. మామూలుగా మాసానికి పేరు ఎలా వచ్చిందంటే కృతికా నక్షత్రం పౌర్ణమి రోజు ఉండే మాసాన్ని కార్తీక మాసం అని అంటారు. అంటే సమీపంలో ఉన్నా కానీ ఆ మాసాన్ని మనం కార్తీక మాసం అని అంటాము. మనకి ఈసారి పౌర్ణమి రోజు రాలేదు, శుక్రవారం రోజు వచ్చింది కాబట్టి ఈరోజు ఎలాగూ నేను kamakshi దేవి వ్రతం చేసుకుంటున్నాను, దీపాల పూజే కదా ఇది కూడా, అందుకని ఇవాళ కృతికా దీపాలు వెలిగించుకుందామని అనుకున్నాను అనమాట. చిన్నప్పుడు కూడా అమ్మ ఆరు దీపాలు ఖచ్చితంగా వెలిగించేది ఒక దగ్గరగా పెట్టి కృతికా దీపాలు అనేసి. కార్తీక పౌర్ణమికి మనం ఎక్కువ దీపాలు పెట్టలేకపోయినా ఒక ఆరు దీపాలు సుబ్రహ్మణ్య స్వామిని ఉద్దేశించి వెలిగించుకుంటే కూడా చాలా మంచిదండి. ఎందుకంటే ఈ మాసానికి పేరు ఆయన గురించే వచ్చింది కాబట్టి ఒక ఆరు దీపాలు అనేవి ఒక దగ్గరగా ఉండేటట్టు వెలిగించుకోవాలి. నేనైతే ఇది డిఐవై రెడీ చేసుకున్నాను, అసలు దీనికోసమే నేను రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా మంగళవారాలు కూడా నేను దీపాలు వెలిగించుకుంటాను. ఒక్కొక్కసారి మంగళవారం రోజు నేను కందిపప్పు వేసి దీపాలు వెలిగించుకుంటాను అనమాట. మధ్యలో ఆ ప్రమిదలో కందిపప్పు పోసి అక్కడ వేలు అనేది శక్తిశూలం సుబ్రహ్మణ్య స్వామిది పెట్టుకుని పూజ చేసుకుంటాను. రుణ విమోచక అంగారక స్తోత్రం కూడా చదువుకుంటాను అనమాట మంగళవారాలు. అలా నేను ఉద్దేశించి ఈ ప్రమిదను రెడీ చేసుకున్నానండి. ఇంకా చక్కగా ధూపము దీపము ఇంకా కొర్రల పాయసం అన్నీ కూడా నైవేద్యము అంతా సమర్పించి హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ, పంచహారతి ఉదయం ఇలా పూజ అనేది చేసుకున్నాను. ఇంకా మళ్ళీ సాయంత్రం కూడా ఇంటి ముందు చక్కగా మళ్ళీ ముగ్గు పెట్టుకొని స్నానం చేసుకొని వచ్చి kamakshi దేవి వ్రతం చేసుకున్నాను. ఇంకా స్వామివారికి కృతికా దీపాలు కూడా వెలిగించుకున్నాను. మళ్ళీ సాయంత్రం వేళ కూడా వెలిగించుకుంటే మంచిది కాబట్టి తులసమ్మ దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే kamakshi దేవి దీపాలు పెట్టుకోవాలి కదా సాయంత్రం పూట అనేసి ప్రమిదను మళ్ళీ ఒకసారి కడిగి అందులో మళ్ళీ ఒత్తులు అవన్నీ వేసుకొని అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇంకా దేవాలయంలో కూడా ఇవాళ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఒక ఆరు దీపాలు అనేవి వెలిగించుకొని వచ్చానమాట. ప్రతిరోజు కూడా సాయంత్రం ఆకాశ దీప దర్శనం చేసుకొని వస్తానండి. మధ్యలో ఒక రెండు రోజులు మిస్ అయ్యాను వర్షం పడటం వలన. ఇంకా తర్వాత కొన్ని ఇబ్బంది రోజులు రావడంతో కొన్ని రోజులు మొత్తం మీద ఒక ఐదు ఆరు రోజులు మిస్ అయ్యాను అనమాట. కాకపోతే ప్రతిరోజు కూడా స్వామివారి దర్శనం సాయంత్రం వేళ ఆకాశ దీపం ఇంకా స్వామి దర్శనం చేసుకుని వస్తానన్నమాట. ఇలా kamakshi దేవి వ్రతం కూడా పదమూడవ వారం పూజ అనేది చేసుకున్నానండి. ఈ వ్రతం ఎవరైనా ఆచరించాలి, చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు మన ఛానల్లో kamakshi దేవి వ్రతం వీడియోస్ అనేవి షేర్ చేశాను, తప్పకుండా చూడండి. మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. చాలామంది తెలుసుకొని చేసుకుంటున్నారు, అమ్మవారి అనుగ్రహాన్ని కూడా పొందుతున్నారు. చాలా చాలా సంతోషంగా కూడా అనిపిస్తూ ఉంది. మీరు కూడా ఎవరైనా ఏదైనా దీర్ఘకాలిక కోరికలు అలాంటివి ఉన్నా కానీ తప్పకుండా వెలిగించుకోండి. ఇంకా కొర్రల పిండితో సుబ్రహ్మణ్య స్వామికి మనము వెలిగించుకోవడం వలన కూడా స్వామివారు మనకి ఎలాంటి ఆటంకాలు లేకుండా చూస్తాడు. అంటే ఎక్కువగా వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది, సంతానం సమస్య ఉంటూ ఉంటుంది, ఇంకా ఆరోగ్య చర్మ వ్యాధులు అలాంటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామికి ఇలా కొర్రల పిండితో అంటే ఫాక్స్ టైల్ మిల్లెట్తో మనము పిండి తయారు చేసుకొని ఇలా ప్రమిదలు రెడీ చేసుకొని వెలిగించుకుంటే కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. స్వామివారికి చాలా చాలా ఇష్టం అనమాట. మనం ఎలా పిండి ప్రమిదలు రెడీ చేసుకుంటామో ఎక్కువగా తమిళనాడు సైడు తినైమావు అని చెప్పి ఈ విళక్, తినైమావు విళక్ అని వెలిగిస్తూ ఉంటారనమాట. చాలా చాలా సత్ఫలితాలు అనేవి ఉంటాయండి. తప్పకుండా ఆచరించి చూడండి. ఒక్కసారైనా కృతికా నక్షత్రం రోజో లేదంటే షష్ఠి రోజో మంగళవారం రోజో మీ కోరికను చెప్పుకొని స్వామివారి ముందు ఇలా వెలిగించుకొని చూడండి, మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. ఇలా కార్తీక మాసంలో కృతికా నక్షత్రంతో కూడి వచ్చిన శుక్రవారము kamakshi వ్రతము ఇంకా కృతికా దీపాలు నేను ఇలా వెలిగించుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you very much. Shri మాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.